మాస్టర్స్, పత్రిజీ కలలుగన్న ధ్యాన సామ్రాజ్యానికే మనం ఎంతో విశేషమైన కృషి చేస్తున్నాం. ధ్యానం, ధ్యాన ప్రచారం ద్వారాగా మరి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ నిర్మాణంలో భాగంగా విశేషమైన కృషి చేస్తున్న తరుణంలో రాయలసీమలో మదనపల్లి పట్టణంలో అతి పెద్ద మెగా శాకాహార ర్యాలీ 2024 సెప్టెంబర్ 15వ తారీఖున అద్భుతంగా జరగబోతోంది, నిర్వహించుకోబోతున్నాం మనమంతా కలిసి. కాబట్టి మనమందరం విశేషంగా శాకాహార ర్యాలీలో, మెగా శాకాహార ర్యాలీలో పాల్గొని మరి శాకాహార విశిష్టతని ప్రపంచానికి చాటుదాం. మనమందరం కలిసి సెప్టెంబర్ 15వ తారీఖున మదనపల్లిలో కలుసుకుందాం. అందరికీ స్వాగతం, సుస్వాగతం.